Sangareddy జిల్లా జహీరాబాద్ లో వారం రోజుల క్రితం జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. రాత్రి భోజనం చేసేందుకు దాబా వద్ద ఆగిన ఓ ట్రావెల్స్ బస్సులో 2.9 కిలోల బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. 3 టీంలుగా ఏర్పడి కేసును ఛేదించినట్లు జిల్లా ఎస్పీ రూపేష్ కుమార్ తెలిపారు. అయితే వాహనాల తనిఖీల్లో భాగంగా ఓ కారును పోలీసులు ఆపగా అందులోని నలుగురు పారిపోయేందుకు ప్రయత్నించగా ఒకరిని పోలీసులు పట్టుకున్నారు. బస్సులో చోరీ చేసిన బంగారం అమ్మేందుకోసం మళ్లీ హైదరాబాద్కు ముఠా వచ్చినట్లు పోలీసులు తెలిపారు. దొంగతనం చేసిన ముఠా మధ్యప్రదేశ్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు.
ప్రసాదరావు, రాజేందర్, రాజేందర్, లక్ష్మారెడ్డి.
సీసీటీవీలు మరియు పాత అఫెండర్స్ అన్నింటిని అందరినీ కూడా వెరిఫై చేసుకుంటూ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో మనకి అంతా నిందితులను ఐడెంటిఫై చేసినాక మళ్ళీ ఆ నిందితులు నిన్న నైట్ ఏదైతే చోరీ చేసిన బంగారం ఉందో దాన్ని అమ్మడానికి, దాంతోపాటు మళ్ళీ ఇంకో చోరీ చేయడానికి మళ్ళీ మన sangareddy జిల్లాకు రావడం జరిగింది. ఆ టైంలో మన వెహికల్ చెకింగ్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఆ రోజు పోయిందో ఇంటాక్ట్ మన పోయిన ప్రాపర్టీ కంప్లీట్గా 2.9 కేజీస్ 2900 గ్రాములు దాదాపు 2,10,00,000 రూపాయలైన వాల్యూ అయిన బంగారాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. మధ్యప్రదేశ్కు చెందిన దార్ గ్యాంగ్, ఆ దార్ అనే జిల్లాలో ఈ గ్యాంగ్ ఉంది, కంజర్ గ్యాంగ్. వీళ్ళ వృత్తి ఇది. దాదాపు వివిధ ప్రదేశాల్లో ఈ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ను పక్కన పెట్టి టీకి కానీ టాయిలెట్ కానీ ఎప్పుడైతే దాబాల దగ్గర దిగుతారో వీళ్ళు నార్మల్గా వచ్చి నార్మల్ ప్రయాణికుల్లాగా బస్సులు ఎక్కి ఆ బస్సులో నుండి ఆ బ్యాగ్స్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కంప్లీట్ 1 వీక్ నుండి ఎలాంటి నిద్ర లేకుండా జహీరాబాద్ సర్కిల్ వాళ్ళు and CCS team and direction of SDPO Zaheerabad చాలా కష్టపడ్డారు. సీసీటీవీ.